పద్మావతి అలివేలు మంగతాయేరు సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా స్వామివార్ల కళ్యాణం అన్నదానాలు. పోలవరం మండలంలో పట్టిసీమ పాత రామయ్యపేట, బోడిగూడెం గ్రామాల్లో ఆదివారం వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పట్టిసీమ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం, బోడిగూడెం పద్మావతి అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో పాత రామయ్యపేట మహానందీశ్వర స్వామికి అమ్మవారికి, పోలవరం శ్రీ నగరేశ్వర స్వామికి ఘనంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నవదంపతులు పీటలపై కూర్చొని కళ్యాణ కార్యక్రమాలు నిర్వహించారు.
గోవిందా
గోవిందా
మహాదేవ
ఓ శంకర.
ఇద్దరు కూడా లేచి అందరికీ దండం పెట్టిన సభాయ నమః అనుకోండి. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మమ్మల్ని ఆశీర్వదించండి. అందరికీ దండం పెట్టిన సభాయ నమః.
అక్కడి నుంచే చూపించారు. అక్కడి నుంచి
చూపించేసి కింద పెట్టేయండి.
అమ్మ అందరూ హారతి తీసుకోండి.